తెలంగాణ జై తెలంగాణ జై తెలంగాణ. ఖబర్దార్ కాషాయ గుండల్లారా, ఖబర్దార్ ఖబర్దార్, ఖబర్దార్ కాషాయ గుండల్లారా, మోడీ డౌన్ డౌన్, మోడీ డౌన్, మోడీ డౌన్ డౌన్, మోడీ డౌన్ డౌన్. ఖబర్దార్ కాషాయ గుండల్లారా, ఖబర్దార్ ఖబర్దార్, ఖబర్దార్ కాషాయ, ఖబర్దార్ కాషాయ గుండల్లారా, ఖబర్దార్ ఖబర్దార్.
ఏ కొద్దిగా దూరం ఉండరు, మోడీ సుల్లికి పెట్టకుర్రి.
ఖబర్దార్ కాషాయ గుండల్లారా, ఖబర్దార్ ఖబర్దార్ కాషాయ గుండల్లారా, మోడీ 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 మోడీ. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. వర్ధిల్లాలి కవితక్క నాయకత్వం, వర్ధిల్లాలి కవితక్క నాయకత్వం. మోడీ మోడీ మోడీ. జై తెలంగాణ, జై తెలంగాణ. మోడీ మోడీ. ఖబర్దార్ కాషాయ గుండల్లారా, ఖబర్దార్ కాషాయ గుండల్లారా, మోడీ మోడీ. ఖబర్దార్ కాషాయ రాజ్యాంగబద్ధమైనటువంటి ఈడీని జేబు సంస్థగా మార్చుకోవడమా? నశించాలి మోడీ దౌర్జన్యం, నశించాలి. మార్చుకోవడమా? వర్ధిల్లాలి కవితక్క గారి నాయకత్వం. మోడీ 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 ఈడీలకు జై తెలంగాణ, జై తెలంగాణ. సిగ్గు సిగ్గు రాజ్యాంగ కవితక్క నాయకత్వం, జై తెలంగాణ.
రాజ్యాంగ బద్ధమైనటువంటి రాజ్యాంగబద్ధమైనటువంటి సంస్థలని కేంద్ర ప్రభుత్వము తన స్వాధీనములకు తీసుకొని ఈరోజు నిజంగా భారత జాగృతి వ్యవస్థాపక అధ్యక్షురాలు మన నిజామాబాద్ ఎమ్మెల్సీ శ్రీమతి కల్వకుంట్ల కవితక్క గారిని ఎటువంటి అంటే వారు ఒక వస్తున్నామని కూడా చెప్పకుండా ఇంటికి వచ్చి ఈడీ ఈరోజు వారిని అరెస్ట్ చేసుకొని ఢిల్లీకి తీసుకెళ్లడం నిజంగా ఇది రాజ్యాంగబద్ధమైనటువంటి సముచితమైనటువంటిది కాదు. ఎందుకంటే కవితక్క గారు తన నిజాయితీని నిరూపించుకోవడానికి వారు సుప్రీంకోర్టులో దీని యొక్క తీర్పు ఉండంగా కూడా వారు వచ్చి ఈరోజు అరెస్ట్ చేయడం నిజంగా ఇది రాజ్యాంగబద్ధమైనటువంటిది మాత్రం కాదు. దీన్ని భారత జాగృతి పక్షాన మేము నిజామాబాద్ జిల్లా పక్షాన పూర్తిగా ఖండిస్తున్నాము. కవితక్క గారు ధర్మంగా ఉన్నారు కాబట్టి తప్పకుండా ధర్మం గెలుస్తుంది. కవితక్క గారికి ఎటువంటి ఇబ్బంది అయినా కూడా భారత జాగృతి ఎప్పుడు కవితక్క వెంట ఉంటుంది, నిజామాబాద్ జిల్లా ప్రజలు ఉంటారని తెలియజేస్తూ జై తెలంగాణ, జై కవితక్క, జై జాగృతి.
ఈరోజు జరిగినటువంటి లిక్కర్ కేసుకు సంబంధించి ఎటువంటి ముందస్తు సమాచారం లేకుండా గౌరవనీయులు నిజామాబాద్ స్థానిక సంస్థల ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితక్క గారి దగ్గరికి వచ్చేసి అక్రమ అరెస్టుని ఖండిస్తూ ఈరోజు నిజామాబాద్లో యావత్ జాగృతి బీఆర్ఎస్ కార్యకర్తలంతా కూడా నరేంద్ర మోడీ గారి దిష్టి బొమ్మ దగ్ధం చేయడం జరిగింది. నరేంద్ర మోడీ గారు ఈ దేశ ప్రధాని అయిన తర్వాత రాజ్యాంగబద్ధమైనటువంటి సంస్థలుగా ఉన్నటువంటి సిబిఐ, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ని ఏవైతే ఉన్నాయో తన జేబు సంస్థలుగా మార్చుకొని మోడీ ఒక రాష్ట్రానికి వెళ్ళకన్నా ముందే ఈడీలను పంపించడం. ఇలా మనం చూసినట్లయితే మో ఇలా నరేంద్ర మోడీ తెలంగాణ రాష్ట్రానికి విచ్చేస్తున్నటువంటి శంషాబాద్ ఎయిర్పోర్ట్లో ల్యాండ్ కాకన్నా ముందే కవితక్క గారికి అరెస్టు వారెంట్ని ఇష్యూ చేయడాన్ని ఇలా యావత్ ప్రపంచం అంతా కూడా చూస్తూ ఉన్నది. బిడ్డ నరేంద్ర మోడీ ఇది గమనిస్తూ ఉన్నారు. ఇలా దేశవ్యాప్తంగా నీ గ్రాఫ్ పడిపోతున్నది. ఇలా యావత్ సౌత్ మొత్తం కూడా నేను కావాలి, ఇక్కడ మొత్తం కూడా నేను రాజ్యం ఏలాలి, ఈ ప్రాంతం అంతా కూడా వస్తలేవు, మొత్తం కూడా ప్రాంతీయ పార్టీలంతా కూడా రాజ్యం వెళ్తూ ఉన్నాయి కాబట్టి నేను ఇక్కడ ఈడీ తోటి అందరినీ భయభ్రాంతులకు గురి చేయాలని చెప్పేసి ఏదైతే చూస్తూ ఉన్నావో దీన్ని ప్రజలంతా గమనిస్తూ ఉన్నారు. రానున్నటువంటి లోక్సభ ఎన్నికల్లో నీకు తగిన బుద్ధి చెప్పడానికి కూడా తెలంగాణ రాష్ట్ర ప్రజలంతా కూడా సిద్ధంగా ఉన్నారు. ఇలా ఈ మోడీ పంపించినటువంటి ఈడీ కేసులకు భయపడడానికి తెలంగాణ ఆత్మగౌరవ ఆత్మగౌరవంతో కూడినటువంటి ప్రజలు ఎవ్వరు కూడా వెనుకడబోరు. లోక్సభ ఎన్నికల్లో బుద్ధి చెప్తారు. దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. అక్రమంగా కవితక్క గారిని అరెస్ట్ చేయడం జరిగింది. వెంటనే ఇలా సుప్రీంకోర్టులో పంతొమ్మిదో తారీఖు నాడు ఏదైతే విచారణ ఉందో ఆ విచారణ కూడా మీ పంపించినటువంటి మీ ప్రభుత్వ న్యాయవాది అరెస్టు చేయబోమని చెప్పేసి ఏదైతే రాతపూర్వకంగా అందించినటువంటి లేఖని కూడా లెటర్ని కూడా ఇలా సుప్రీంకోర్టులో అందించిన దాన్ని తుంగలకు తొక్కినట్లయితే తుంగలోకి తొక్కి ఇలా అరెస్టు చేయడం చాలా విచారకరణం. యావత్ తెలంగాణ దేశ ప్రజలంతా కూడా చూస్తూ ఉన్నారు. దేశంలో నరేంద్ర మోడీకి తగిన బుద్ధి చెప్తారని చెప్పేసి అంతవరకు తెలంగాణ రాష్ట్ర ప్రజలు కూడా వెనుకంజ వేయకుండా కంకణ బద్దులై ఉన్నారు. కవితక్క బయటకు వచ్చే వరకు కూడా ఇదే పోరాట పట్టు మనం కొనసాగిస్తారని చెప్పేసి తెలియపరుస్తూ ఉన్నాం. జై తెలంగాణ.